ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పోలీసులకు ప్రభుత్వానికి ప్రధాన కర్తవ్యం ఏంటి అంటే వైసీపీ వాళ్ళ మీద కేసులు, వాళ్ళ అరెస్టులు, వాళ్ళని జైల్లో పెట్టాలి. అసలు ఇది ఒక యజ్ఞంలాగా ఎవరిని సంతృప్తిపరచడం కోసం మరి ప్రభుత్వంలో పెద్ద లేకుంటే ఇంకెవరైనా ఇంకెవరైనా ఎవరిని సాటిస్ఫై చేయడం కోసమే అర్థం కావట్లేదు. కానీ ఇది తప్ప రాష్ట్రంలో వేరే పని ఏమీ ఉన్నట్లు వీళ్ళకైతే పెద్దగా అనిపించడం లేదు. And at the same time విజయవాడకు చెందిన వైసీపీ నాయకుడు గౌతమ్ రెడ్డి గారి మీద సివిల్ వివాదంలో ఏదో ఆయన మీద హత్యాయత్నం కేసు పెట్టారు, అదొక సివిల్ వివాదం అని చెప్పి అంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఆయన హైకోర్టుకి వెళ్ళినా ఉపశమనం దక్కలేదు. సో సుప్రీంకోర్టుకి వెళ్ళారు ముందస్తు బెయిల్ కావాలి అని. సుప్రీంకోర్టుకి వెళ్తే ఆ సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేవియట్ దాఖలు చేసింది. కేవియట్ అంటే ఉత్తర ఏదైనా ఉత్తర్వులు ఇచ్చే ముందు మా వాదన కూడా వినండి అని. అయితే నేను అది విచారణకు వచ్చినప్పుడు, గౌతమ్ రెడ్డి వేసిన పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు ప్రభుత్వం కేవియట్ వేసి ఉంది కాబట్టి ఇంకా ప్రభుత్వం తరపున అంటే చంద్రబాబు గారికి రామోజీరావు గారు ఉన్నప్పుడు ఆయనకు వ్యక్తిగత న్యాయవాదిగా సిద్ధార్థ లూథ్రా ఉన్నాడు కాబట్టి సుప్రీంకోర్టు న్యాయవాది. ఆ సిద్ధార్థ లూథ్రా పేరు అయ్యేకి లే లేగానే సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం గౌరవనీయులైన జస్టిస్ మహాదేవన్ అండ్ పార్దివాలాలతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఆశ్చర్యపోయిందట. లూథ్రా, ఎందుకు మీరు ప్రభుత్వం తరపున హాజరవుతున్నారా? ఎందుకు? ప్రభుత్వానికి ఏం సంబంధం? ఇద్దరి ప్రైవేట్ వ్యక్తుల మధ్య కేవియట్ ప్రభుత్వం ఎందుకు వేసింది? అయినా ఇది కేవియట్ వేయాల్సినంత గొప్ప పిటి అంటే గొప్ప కేసా? అంత పెద్ద కేసా ఇది? అటువైపు ప్రైవేట్ ఇద్దరి ప్రైవేట్ వ్యక్తుల మధ్య కదా, మరి ఆ ప్రైవేట్ వ్యక్తి కదా వేయాలి కేవియట్ అవసరమైతే, ప్రభుత్వానికి ఎందుకు? ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్? ఎందుకు అంత ఆతృత? ఎందుకు అంత ఉత్సాహం ఎందుకు చూపెడుతున్నారు? మీ ఇంట్రెస్ట్ ఏందబ్బా ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య ఈ కేవియట్ వేయడమే అనవసరం, దీంట్లో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మీరు వాదనలు, రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం అని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఒక రకంగా విస్మయం వ్యక్తం చేసింది. ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య ప్రభుత్వం ఎందుకు చొరబడుతుంది, కేవియట్ ఎందుకు వేశారు, వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంది అని. అట్లా ఏముండదు సారు, ఇక్కడ అంత కర్త కర్మ క్రియ పోలీసులు ప్రభుత్వమే, ఇంక మమ్మల్ని మించిన వ్యవస్థలే, మేము ఏం చెబుతుంది, ఎందుకంటే అధికారం ఉంది అంటారు. సరే, మొత్తానికి ఓవరాల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయమని ఆదేశాలు ఇచ్చిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం తదుపరి విచారణ వరకు గౌతమ్ రెడ్డి మీద ఎలాంటి చర్యలు తీసుకోకండి అని చెప్పి అయితే ఆదేశాలు ఇచ్చింది.